Praise the Lord, hallelujah. మరొక ఉదయకాలం కొరకై దేవునికి స్తోత్రం. ఈ నూతన దినాన్ని బట్టి ప్రభును స్తుతించుదాం, ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. ఈరోజు ప్రతిదినం దేవుని వాక్యంతోనే మన దినాన్ని ప్రారంభిస్తున్నాం, మన ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. మన దినచర్యలన్నిటినీ దేవుని వాక్యం వినుట ద్వారా ప్రారంభిస్తూ తద్వారా దినమంతా కూడా దేవుని యొక్క అడుగులలో, దేవుని మార్గంలో, దేవుని సన్నిధితో గడిపే కృప దేవుడు మనకిచ్చాడు. అందును బట్టి స్తుతిస్తూ ఈరోజు కొరకు మరొక వాక్య భాగాన్ని మనం చూద్దాం. కీర్తనల గ్రంథము 13వ కీర్తన 5వ వచనాన్ని ఈరోజు మనం చూస్తాం. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. ఈ మాటలు ఈరోజు కీర్తనకారుడు దేవునితో చెబుతున్న విషయాలు. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. ఈ లోకంలో చాలామంది ఏదేదో విషయాల మీద నమ్మకం ఉంచుతారు, భంగపాటు చెందుతారు. మనుషుల మీద నమ్మకం ఉంచుతారు, మోసగించబడతారు. పరిస్థితుల మీద నమ్మకం ఉంచుతారు, పరిస్థితులు కూడా తారుమారవుతాయి. కొన్నిసార్లు ధనం మీదనో హోదా మీదనో నమ్మకం ఉంచుతారు, ఒకసారి అవి వదిలిపెట్టి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా ఉన్నప్పటికీ ఆ పరిస్థితులు కానీ మనుషులు కానీ మార్చలేని, సహాయం చేయలేని దినాలు కూడా, అలాంటి పరిస్థితులు కూడా కొన్నిసార్లు వస్తాయి. అలాంటప్పుడు మనం నమ్మకం ఉంచాల్సింది దేవుని కృపయందు. ఎందుకనంటే ఆయన కృప ఉంటే చాలు, ఏదైనా సాధ్యమవుతుంది. ఆయన కృపలో సమస్తము సాధ్యమే. ప్రతి విషయానికి ఆయన కృప చాలును అని వాక్యం చెబుతుంది. కాబట్టి అన్ని వేళలా, ఎన్ని సమయాలైనా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ప్రతి ఒక్కరికి ఆయన కృప తోడుంటే సరిపోతుంది. కాబట్టి మన మీద మనం, మనకున్న వాటి మీద మనం కాకుండా దేవుని కృప మీద నమ్మకం ఉంచండి. అప్పుడేం జరుగుతుంది? ఆయన రక్షణ విషయమైన మన హృదయము ఎంతో ఆనందగానములతో నిండిపోతుంది. ఎందుకనంటే ఆయన కృప మనల్ని రక్షిస్తుంది, కాపాడుతుంది, సహాయం చేస్తుంది. అప్పుడు మన హృదయం ఆనందిస్తుంది, సంతోషిస్తుంది, హర్షిస్తుంది. అలా నీవు కూడా నీ హృదయంలో దేవుని గూర్చి హర్షిస్తూ ఆనందిస్తావు. నీ పరిస్థితులను బట్టి నువ్వు ఆనందిస్తావు. నీకు జరుగుతున్న విషయాలను బట్టి, నీ అనుభవాలను బట్టి నువ్వు సంతోషిస్తావు. ఎప్పుడంటే ఆయన కృపయందు నమ్మకముంచినప్పుడు. కనుక ఈరోజు నీవు దేవుని కృపయందు నమ్మకముంచు, ఆయన సమస్తమును చేయగలుగుతాడు. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. నీవు మాకిచ్చిన కృప కొరకై స్తోత్రం. వాస్తవానికి ఈరోజు మేము బ్రతికున్నాం, ఒక దినాన్ని చూస్తున్నాం, మరొక క్రొత్త దినం మేము ఇంకా ఆయుష్కాలముతో ఉన్నాము అనంటే అది కేవలం మీ కృప.
మా ధనము, ధాన్యము, మాకున్న పేరు ప్రతిష్టలు, మాకున్న స్నేహితులు ఎవ్వరూ మమ్మల్ని జీవింప చేయలేదు. కేవలం మీ కృపయే మాకు నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ఇచ్చింది గనుక అటు కృప కొరకై స్తుతిస్తూ ఆ కృపయందే మేము నమ్మకముంచి ఈ దినమంతయు ముందున్న కాలమంతయు సాగిపోయేటట్లుగా మాకు అనుగ్రహించండి. మేము దేని మీద నమ్మకం ఉంచడం కాదు కానీ, ఏది కూడా మేము ఆధారపడడం కాదు కానీ, కేవలం మీ కృపయందు నమ్మకముంచి మీ కృప మీదనే ఆధారపడి మా జీవితాన్ని కొనసాగిస్తుండగా మేము ఆనందించి సంతోషించి హర్షించున్నట్లుగా మా జీవితాలలో మీ కార్యములు జరిగించుమని, మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి కాపాడుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుని కృప మీకు తోడుండునుగాక. God bless you.
ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే.